హాయ్ అండి. నన్ను ఆదరిస్తున్న నా ప్రతి ఒక్క సోదరుడు సోదరికి అనేక నమస్కారాలు, ఎన్నో నమస్కారాలు, కోటి కోటి నమస్కారాలు అని చెప్తా నేను. Thank you so much for encouraging my channel and me. అయితే ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో చాలా కాలంగా జరుగుతున్న రాజకీయాల దృష్ట్యా ఆలోచిస్తున్నప్పుడు కొంచెం బాధగా ఉంటుంది. ఎందుకంటే గత పాలకులు చెయ్యవలసినంత చేయలేదేమో, అందుకే కుంటుపడిపోయింది మొత్తం రాష్ట్రం, వెనకాల పడిపోయింది అన్ని రాష్ట్రాల కంటే. అందులో మనకి 2014 నుంచి మన రాష్ట్రం కొత్తగా ఏర్పడిన రాష్ట్రం కాబట్టి చాలా ఎక్స్పీరియన్స్డ్ అనుభవం గల చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు ఆయన చేతిలో పడినప్పుడు ఆ రాష్ట్రం ఎంతో గొప్పగా ఉంటుంది, చక్కగా మలచగలుగుతాడు ఆయన అని అందరూ అనుకున్నప్పుడు మాత్రం అది తలకిందులైపోయింది. కాబట్టి ఏంటంటే ఇట్లా బాధపడేది ఇట్లాంటి ఈ విషయంలో క్రిటిసైజ్ చేసే వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్ని. ఎందుకంటే ఎవ్వరు ఎందుకు పనికిరాని మనుషులు గనక సీఎంగా అయిపోతే పోతే పోనీ, ఎక్స్పీరియన్స్ లేదు అనుకుంటే పోనీ, అదొక రకం. కానీ చంద్రబాబు నాయుడు లాంటి ఒక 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 మోడ్రన్ పొలిటీషియన్ అనొచ్చు, లేకపోతే ఒక సీజన్డ్ పొలిటీషియన్ అనొచ్చు, ఒక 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 అవగాహన ఉన్న ఎన్నో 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 విషయాలలో ఆయనకి అవగాహన ఉన్న మనిషి 14 నుంచి 19 దాకా చేయకపోవటం వల్ల చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. వాళ్ళల్లో నేను ఒకదాన్ని. కాబట్టి నేను చేసే వీడియోల్లో ఏ విధమైన ఎవరికి నష్టం కలిగించే వీడియోలు నేను చేయను. ఎవరిని ఇష్టం వచ్చినట్టు వ్యక్తిగతంగా నేనైతే మాట్లాడను. కానీ కొంతమందికి నేను నా మాటల వల్ల నిజం కఠోరంగా ఉంటుంది అంటారు. ఆ కఠోరమైన నిజం కావచ్చు, లేకపోతే ఆ చేదు నిజాలు విన్నప్పుడు బాధగా ఉంటుంది. నన్ను పర్సనల్గా కూడాను కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారు. దానికి ఏదో భయపడిపోయి నేను చెప్పాలి అనుకున్నది, నా మనసులో ఉన్న అభిప్రాయాన్ని నేను చెప్పకుండా మాననండి, డెఫినెట్గా మానను నేను. ఈ విషయాల్లో నేను నన్ను ఇంకా నన్ను కృంగదీయటానికో, లేకపోతే నన్ను ఇంకా కొంచెం నన్ను భయపెట్టడానికో బెదిరించటానికో ఏదన్నా కామెంట్లు పెట్టినా నేను వాటికి భయపడను. ఎందుకంటే నాకు I had enough of my life. నాకు పెద్ద ఏదో లైఫ్ మీద రంది లేదు, ఏదో అవేసుకోవాలి, ఇవి ఇవి కట్టుకుపోవాలి. ఇవాళ రామోజీ గారు పోయాడు, ఆయన ఇన్ని వేల ఎకరాలు ఆయన సమకూర్చుకున్నాడు. ఏదో రామోజీ ఫిలిం సిటీ అని అదని ఇదని ఇన్ని రకాల వ్యాపారాలు చేశాడు, అన్నిట్లో కూడా సక్సెస్ అయిపోయాడు. సరే, కోర్టులు కేసులు అవన్నీ కూడాను వాటిల్లో కూడాను చాలా ఆయన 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 వంతుగాను ఆయన మార్కు చూపించేలాగాను కోర్టులలో స్టేలు తెచ్చుకోవటము, లేకపోతే కోర్టులలోను మంచి మంచి లాయర్లను తీసుకొచ్చి వాళ్ళ చేత వాదింపజేసి ఆయన ఒక సేఫ్ జోన్లో ఉండిపోయాడు. కానీ ఇవాళ అంత సంపాదించుకున్న రామోజీ ఏం కట్టుకుపోయాడు, ఏం తీసుకుపోయాడు, అన్నీ మిగిల్చి వెళ్ళిపోయాడు. ఎవరైనా అంతే, మీరైనా నేనైనా మన పిల్లలైనా లేకపోతే మన తల్లిదండ్రులు అందరూ ఒకటే చేస్తారండి, అంతేను. అంతేగాని మనకి ఇవాళ ఏదో పదవి వచ్చింది కదా అని చెప్పేసి మనము ఇష్టం వచ్చినట్టు మాట్లాడటము, తూలనట్టం, ఎదటి వాళ్ళని ఇంకొక రకంగాను వాళ్ళని ఇష్టం వచ్చినట్టు వాళ్ళని కించపరిచేలాగా మాట్లాడటము, వాళ్ళ మీద వాళ్ళు పోయి ఏదో 6 నెలలు సాము చేసిన తర్వాత మూలనున్న ముసలమ్మ మీద పోయి సాము చేసేట, ఏదో కుస్తీ పట్టేట. మూలనున్న ముసలి దాని మీద కుస్తీ పట్టినా ఎంతో ఇప్పుడు ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డి గారి ఓడిపోయిన వైసీపీ కార్యకర్తలో లేకపోతే ఎమ్మెల్యేలో వాళ్ళ మీద పోయి కత్తిగట్టి వాళ్ళని వాళ్ళ ఇళ్ల మీదకి పోయి దొమ్మీలు చేసిన ఇదంతా కూడాను ఒక రకమైన అసహనపు చేష్టలు అంటా నేను. ఎందుకు అంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఏదో బతకలేక బతుకుతున్నట్టుగాను కొంత టైం ఇవ్వాలి. ఆల్రెడీ చచ్చిన పాముని చంపినట్టుగాను ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు ఇంటి మీద పడి కార్యకర్తలు, ఇప్పుడు గెలిచిన పార్టీ కార్యకర్తలు, ఆ కూటమి కార్యకర్తలు అవ్వచ్చు, ఎవరైనా సరే కావచ్చు, కానీ వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళు ఇంతంత రకంగా ఇంతంత ఆగం చేసి వాళ్ళ ఇళ్ల మీద వీళ్ళ మీద బాటిల్స్ వాళ్ళ మీద వేసి రాళ్ళు కొట్టి లేకపోతే కొబ్బరికాయలు వేసి ఇట్లాంటివన్నీ చేయాలి. ఎందుకంటే ఎంతో చక్కటి మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు, చాలా మంచి. ఇప్పుడు ఈవీఎం ట్యాంపరింగ్లు, హ్యాకింగ్లు అవన్నీ అక్కడ పక్కన పెడదాం. కానీ ఏంటంటే అది ఒక్కటే చెప్పు దెబ్బతో కొట్టినట్టు, చెప్పు దెబ్బ లాంటి సమాధానం అని చెప్తా నేను. అలాంటిది అంత భగవంతుడు మీకు అలాంటి చెప్పు దెబ్బతో కొట్టేలాంటి అవకాశం ఇచ్చినప్పుడు that itself is a slap అంటా నేను. ఇంకా వేరే వేరే ఇప్పుడు వాళ్ళని కొట్టి వాళ్ళ ఇంటి మీద అంటే ఇది ఇట్లా దొమ్మీలు చేయటం, ఆగం చేయటం ఏంటంటే ఇది ఒక రకమైన ఒక దాష్టీకం అంటా నేను, జులుమంట. అట్లాగూ అంటే ఏంటంటే మనం ఏది అనుకున్నామో ఎదుటి వాళ్ళు అదే అనుకోవాలి. మనం మన మన ఇష్టాయిష్టాలు ఏంటో ఎదుటి వాళ్ళ ఇష్టాయిష్టాలు అవే ఉండాలి. మనం ఒక నాయకుడిని ఇష్టపడితే వాళ్ళు కూడా అదే నాయకుడిని ఇష్టపడాలి. అది అంటం పొరపాటండి. ఎందుకంటే ఎవ్వరు కూడాను ఈ 5 వేళ్ళు ఉంటాయి, 5 వేళ్ళు సమానంగా లేదు కదా. ఇప్పుడు ఒకరి ఎవరికి నచ్చింది వాళ్ళు మాట్లాడతారు, భావ స్వాతంత్రం ఉంటుంది, వాక్ స్వాతంత్రం ఉంటుంది, అన్ని స్వాతంత్రాలు మనకి ఇచ్చింది ఒకటి. కాకపోతే ఏంటంటే డెరాగేటరీగా మాట్లాడకూడదు, ఎవరిని కూడా కించపరిచే మాటలు మాట్లాడకూడదు, వ్యక్తిగతమైన మాటలు మాట్లాడకూడదు అని. సో అది అంతవరకు లేనంత వరకు హ్యాపీగా ఉంటుందన్నమాట. కానీ ఏంటంటే ఇవాళ శోచనీయమైన విషయం ఏంటంటే, ఇప్పుడు సపోజ్ చిన్న విషయం, ఒక చిన్న ఎగ్జాంపుల్, పిఠాపురంలో వర్మ గారి మీద దాడి చేశారు 25 మంది. ఆయన మొత్తుకుంటున్నాడు, వీళ్ళందరూ కూడాను టీడీపీ నుంచి జనసేనలోకి వెళ్ళిన వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళు, వాళ్ళందరూ each and every I know each and every person's history. కాబట్టి ఏంటంటే వాళ్ళందరూ కూడాను పోలీస్ స్టేషన్లో వాళ్ళ వాళ్ళ హిస్టరీలు, వాళ్ళ వాళ్ళ వివరాలు అన్నీ కూడా నోట్ అయిపోయినాయి. కాబట్టి నన్ను వాళ్ళు ఇది చేశారు, వాళ్ళు నన్ను టార్గెట్ చేశారు. నేను ఎక్కడికో సర్పంచ్ దగ్గరికి వెళ్తుంటే మా పర్మిషన్ లేకుండా ఎట్లా వెళ్తామని, ఇది తప్పు కదా అంటా నేను. ఇప్పుడు పాపం వర్మ గారు ఆయన గెలిచే క్యాండిడేట్, ఆయన గెలిచే క్యాండిడేటు ఏదో పవన్ కళ్యాణ్ పాపం ఏదో కుర్రాడు మొదట్లో ఏదో ఉత్సాహపడుతున్నాడు అసెంబ్లీలో గెలవటానికని, ఒక ఎమ్మెల్యే అవటానికని ఇచ్చాడు ఆయన. సరే చంద్రబాబు చెప్పటంగా ఇచ్చాడో, ఆయన లేకపోతే పవన్ కళ్యాణ్ అడగటం వల్ల ఇచ్చాడో, ఆయన మనసు కుదిరి ఇచ్చాడో, ఇచ్చాడు మొత్తానికి. దానికి you have to have a gratitude అంటాను నేను. ఎందుకంటే అలా తప్పు కదా అంటా నేను. అట్లా సొంత వాళ్ళ మీద మీకోసము నానా కష్టాలు పడి, నానా కష్ట చాలా చాలా ఇబ్బందులు పడి గెలిచేదాకా చివరి దాకా ఉండి పోరాడు మనుషుల మీద కూడాను మీరు ఆ మాత్రం కూడాను ఇట్లాగూ మన ప్రతాపాలు చూపించటం అంటే అది ఏమాత్రమైన కారు పగలగొట్టారు. ఆయన ఆ కారు రోడ్డు మీదే పెడతాను, పోలీసులు వచ్చి దీని సంగతి నాకు న్యాయం చేకూర్చే వరకు ఇంతే అని. ఇది జరగటం తప్పు కదా అంట. అక్కడ వైఎస్ఆర్ విగ్రహాలన్నింటి మీద ఏదో కండువా కప్పినంత మాత్రాన ఏమైపోతుందండి? ఆయన ఏదో తెలుగుదేశం వాడైపోతాడా? తప్పు కదా అంట. ఇట్లాంటి పెట్టి థింగ్స్ ఇట్లాంటివి ఇప్పటికైనా సరే ప్రజలని, కార్యకర్తలని, ఎందుకంటే ఉత్సాహంగా ఉన్నారు, ఉత్సాహంగా ఉండాలి, చక్కగా ఉండాలి, చాలా నిజంగా ఆనందంగా ఉండాలి. స్వీట్స్ పంచుకోవటం అంతవరకు ఓకే, కానీ ఇట్లాంటివి ఆగాలు చేయటము రాష్ట్రం మీదంటే ఎన్నో ఫ్యూచర్లో రాబోయే కాలంలో మనకి దీని ఇన్ఫ్లుయెన్స్ ఎంతో పడుతుందంట. పరిశ్రమలు రావటానికి అసలు మనకి దగ్గర పరిశ్రమలు ఇప్పుడిప్పుడే వస్తుంటే పరిశ్రమలు వచ్చేందుకు పెట్టేందుకు భయపడిపోతారు వాళ్ళు. వచ్చేవాళ్ళు పెద్ద పెద్ద దేశాల నుంచి కావచ్చు, లేకపోతే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు కావచ్చు. కాబట్టి ఇదంతా ఆలోచించుకోవాలి. ఏదో మేము మాలాంటి వాళ్ళు ఇలాంటి వీడియోలు చేస్తాం చేస్తామని మా మీద కత్తులు కారాలు నూరినంత మాత్రాన జరిగేది ఒరిగేది ఏం లేదు. 5 సంవత్సరాలు కిందటి 5 సంవత్సరాలు ఉఫ్ఫు అని గాల్లో తేలిపోయినాయి, ఎగిరిపోయినాయి. ఈ 5 సంవత్సరాలు కూడా 29 లోపు అట్లాగే తేలిపోతుంది. ఏమంటే నథింగ్ is permanent అంటాను. అట్లాగే నువ్వు అధికారం కూడా it's not permanent అంటాను నేను. కాబట్టి మనకి ఉన్న కుర్రకారులు వీళ్ళందరూ యువత, వీళ్ళని చక్కటి మార్గంలో పంపించాలి, నడిపించాల్సిన బాధ్యత వాళ్ళ లీడర్స్కి ఉంటుంది. ముఖ్యంగా యువత, లోకేష్ చక్కటి స్టాన్ఫోర్డ్లో అబ్బాయి చదువుకున్నాడు, చక్కగా మాట్లాడతాడు, చక్కగా. కాకపోతే ఏంటంటే కొంచెం అతనికి కొంచెం గనక ఒక రకమైన ఒక సింపతి కావచ్చు, లేకపోతే సానుభూతి అంటారు కదా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు గెలవటం అనేది గొప్ప విషయం. లోకేష్ కూడాను ఇంతవరకు మంగళగిరి మంగళగిరి మందలగిరి అని ఎగతాళి చేసిన వాళ్ళందరూ నోర్లు మూతపడిపోయినాయి కదా. ఇంకా ఇంతకంటే ఏం కావాలి లోకేష్కి? కాబట్టి లోకేష్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కూడాను వీళ్ళ ఒక సెల్ఫ్ ప్రైడ్ అనేది దాన్ని పక్కన పెట్టి బాయ్ బాయ్ అనే ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు అందరూ కలిసి పనిచేయాల్సిన టైం వచ్చింది. కాబట్టి ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళు ముఖ్యంగా యువ నాయకులు ఇద్దరు కూడాను, రెండు పార్టీలకు చెందిన యువ నాయకులు ఇద్దరు కూడాను వాళ్ళ వాళ్ళ చక్కటి వాళ్ళ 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 నాలెడ్జి, వాళ్ళ అవగాహన ఇట్లాంటివన్నీ కలిపి వాళ్ళని కార్యకర్తలను ఇప్పటికైనా సరే వాళ్ళని ఆపేసేయండి మీరందరూ అంతవరకు మేమేదో మేము చూసుకునేది మేము చూసుకుంటాం అంటే వాళ్ళందరూ చక్కగా ఉంటారు. ఎందుకంటేనండి ఈ కార్యకర్తలు కూడా నాయకుల కోసం పనిచేస్తూ ఉంటారు, నాయకులు మెప్పు కోసం పనిచేస్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఇవన్నీ ఆలోచించుకుని ఇవన్నీ చేస్తే బాగుంటుంది. కాక ఇంకొకటి ఏంటంటే మాలాంటి వాళ్ళు యూట్యూబర్స్ ఎవరిని కూడా మేమేమి అసహించుకుంటాం కానీ ఎవరు పర్సనల్గా అసహించుకునే విషయాలు కూడా కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనం ఏదన్నా ఒక రకమైన ఒక కాన్ఫరెన్స్లో ఉంటాము, లేకపోతే ఒక డిబేట్లో ఉంటాము. ఎదుటి వాళ్ళు ఒక వ్యక్తి చెప్పినప్పుడు I'm sorry, I'm not cooperating with your concept అంటాము. అయితే లేక అదంతా it doesn't mean that మనం ఏదో చాలా పెద్దవాళ్ళం అయిపోయాము, లేకపోతే ఏదో కొంపలు అంటుకుపోతున్నాయి అన్నట్టు. కాబట్టి ఏంటంటే ఒక ఎదుటి వాళ్ళు చెప్పిన విషయాన్ని కూడా వినే సహనం కావాలి. ఎదుటి వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, మనలో ఏముంది విషయం అనేవి, ఏం లోపం ఉంది, లేకపోతే ఏం సరిదిద్దుకోవాలనేది కూడా ఉంటే ఇట్లాంటి గొడవలు ఏం రావంట నేను. కాబట్టి ఏంటంటే నా వీడియోలు చూసిన వాళ్ళు బాధపడిపోవాల్సిన అవసరం ఏం లేదు. నేనేమి భీముడు కాదు, లేకపోతే కత్తి సాము చేసి మీ అందరి మీదకి వచ్చి ఇట్ట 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 అనాల్సిన దాన్ని కాదు. ఏదో నా పాటి నేను నా వీడియోలు నేను చేసుకుంటూ ఉంటా, ఇష్టమైన వాళ్ళు చూస్తారు, లేకపోతే లేదు. అంత మాత్రాన నేను నన్ను పట్టుకుని ఏదో నన్ను కూడా ఆఖరికి ఇట్లా ఇష్టం వచ్చిన ఏదో మాటలు మాట్లాడితే దాంతో నేను ఆగిపోయే మనిషిని కాదంట నేను. కాబట్టి ఏంటంటే నా ఫ్రెండ్స్ అందరికీ కూడాను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. చక్కగా నన్ను ఆదరిస్తున్నారు. ఇట్లాగే ముందుకు పోతాను నేను. సాధ్యమైనంత వరకు మనందరం ప్రేమగా ఉందాం, ఒకళ్ళ మీద ఒకళ్ళు ప్రేమ అభిమానాలతో ఉందాము. సరే, ఎవరన్నా ఎదుటి వాళ్ళు ఒక పని ఏదన్నా బాగాలేదు అంటే డిఫర్ అవటానికి మనం ఏమి సిగ్గుపడక్కర్లా, చెప్పటానికి మనమేం బాధపడక్కర్లేదు, హెజిటేట్ చేయక్కర్లేదు. అంత మాత్రాన మనమేదో వ్యక్తిగతంగా ఫలానా లీడర్కి మనమేదో వ్యక్తిగతంగా మనం అసహించుకుంటున్నాము, లేకపోతే అతన్ని మనం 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 అతన్ని అయిష్టపడుతున్నాం అంటే ఈ లీడర్తో సంబంధం లేదు, లీడర్ చేసే పనులతో సంబంధం ఉంటుంది. కాబట్టి ఇదొకటి మనం గుర్తు చేసుకోవాలన్నమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye అండి, love you all, bye.